ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ ఒకటి ఎర్రబట్ట ఎద్దు ఉంది, బ్లాక్ కలర్ ఎద్దు ఉంది, దిట్టంగా ఉన్న ఎద్దులు అయితే. ఇక్కడ మరి ఎద్దులకు వ్యాపారం కూడా నడుస్తుంది. ఎంత రేటు అడుగుతున్నారు ఏందో చూద్దాం మరి. ఎంత రేటు? ఎట్లా? 1.15. పోయినా ఉన్నా
పోయినాయి పైన ఇస్తున్నాము.
బాగానా? ఎంత కాడ ఉంది తేడా మళ్ళా?
అన్నీ చూసుకో,
ఎంత కాడ ఉంది అంటే అయిపోయిందా క్లియర్?
ఏం తేడా లేదు సారు, అయిపోయింది. గౌడ ఊరికి రా అంటాడు, లేదు నాకు ఇక్కడ పోనీకే రాదా రానికే రాదా ఒక్కడు అంటే ఆపిలాడు అంటాడు.
ఆహాహా. 1,15,000 అయితే భయాన ఇస్తున్నాడు, ఇచ్చిండు కూడా మరి. ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్ చేయండి. ఎద్దులు అయితే మొత్తం మీద సేల్ అయినాయి.